ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అలా అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ సుఖంగా సంతోషంగా సాయినాథుని దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మాలకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు సాయి సందేశంగా ఏం సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక బిడ్డ, 1 కాదు, 2 కాదు, 5 కాదు, 10 కాదు, 100 కోట్లు, 100 కోట్లు, 100 కోట్లు 20 నిమిషాలు నువ్వు అందుకోబోతున్నావు. 20 నిమిషాల్లో నీకు అందించబోతున్నాను. ఈరోజు నువ్వు సెలెక్ట్ అయ్యావు అంటే కంగ్రాచులేషన్స్ అమ్మా. ఎందుకంటే 100 కోట్లు నాకు కావాలి, నేను అడిగినంత డబ్బుని ఈ బాబా ఇస్తారా? కోట్ల డబ్బు బాబా దగ్గర ఉందా? ఉంటే ఎలా ఇస్తారు? గాలిలో నుంచి రాలిపడేలాగా చేస్తారా? ఆకాశం నుంచి ఊడిపడేలాగా వర్షంలా కురిసేలా చేస్తారా? పైనుండి నా మీదకు డబ్బుల కట్టలను విసిరేస్తారా? ఎన్ని అనుమానాలో తల్లి, నీ మనసులో ఇలా ఎన్ని అనుమానాలు ఉన్నాయి. నిజంగా బాబా దగ్గర అంత డబ్బు ఉందా? అయితే ఇక్కడ ప్రపంచంలో ఒక్కొక్కరు కూడా ఒకేసారి అడుగుతారు, నాకు ఈ సమయంలో 100 కోట్లు డబ్బులు కావాలి అని అడుగుతారు కదా. ఇంకొంతమంది 10 కోట్లు కావాలి అంటారు. ఇలా అందరూ ప్రపంచంలో ఉన్న అందరూ కూడా ఒకేసారి డబ్బును అడిగితే అంత డబ్బు సాయి ఇస్తారా? ఈ బాబా దగ్గర అంత డబ్బు ఉందా? ఉంటే ఎలా ఇస్తారు? ఏ విధంగా ఇస్తారు? ఏ విధంగా అందిస్తారు? ఎన్నెన్ని ప్రశ్నలు తల్లి, ఎన్నెన్ని అనుమానాలమ్మా. ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పనా? అయితే ఖచ్చితంగా 20 నిమిషాల్లో కోట్లకు అధిపతివి కాబోతున్నావు. లెక్క పెట్టుకో బిడ్డ, నిమిషాలు లెక్క పెట్టుకో, కానీ వదులుకోకు. ఈ అదృష్టం మళ్ళీ రాదు. నీ సాయి సమాధానం చెప్పే రోజు వచ్చేసింది అంటే అది ఒక్కసారి మాత్రమే చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్పను. కనుక ఎన్ని రోజులకు సమాధానం చెప్పాలి అనిపించింది చెప్పబోతున్నాను. నువ్వు కోరింది నీకు అందించబోతున్నాను. నీకే కాదు బిడ్డ, ఈరోజు అడిగిన ప్రపంచంలో అందరూ కలిసి ఒక్కసారి అడిగిన, కోట్ల మంది అడిగిన అందరికీ కోట్లు ఇస్తానా లేదా సాయి సమాధానం చెప్తాను అంటూ బాబావారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశం అని చెప్పాలా అంటే, నార్మల్గా మనలో కూడా చాలామందికి అడుగుతూ ఉంటాం కదండి, మేము ఇన్ని కష్టాల్లో ఉన్నాం, ఇన్ని బాధల్లో ఉన్నాం, మేము సాయి మాకు డబ్బులు ఇచ్చేస్తున్నారా, సాయి సాయి అని పిలవగానే సాయి వచ్చి మాకు గాలిలో నుంచి డబ్బులు వర్షం కురిపించేస్తారా, లేకపోతే కట్టలు కట్టలు మా ఇంట్లో ఊడిపడేలాగా చేస్తారా, లేదంటే మా ఇల్లు ఏదైతే ఉందో అక్కడ మా పై నుంచి ఏమైనా వచ్చి పడేటట్లు చేస్తారా, ఇలా ఎగతాళిగా కొంచెం కోపంతో, కొంచెం బాధతో, కొంచెం కసితో, ఉక్రోషం పట్టలేక సాయినాథుని కూడా నిందించేస్తూ ఉంటాము. బాబావారు అనే కాదు, ఏ భగవంతునైనా మనం నిందించేస్తాం కోపం వచ్చినప్పుడు. నిజంగా వాళ్ళ దగ్గర అంత డబ్బు ఉంటుందా? ఇస్తారా? ఎలా ఇస్తారు? గాలిలో కురుస్తుందిలే చూడు అంటూ అనుకుంటూ మరి ఇలాంటి ఒక ఛాలెంజింగ్ ప్రశ్నలకు సమాధానం చెప్పబోతున్నారు ఈరోజు సాయినాథుడు. ఎలా ఇవ్వబోతున్నారు? 20 నిమిషాల్లో కోట్లకు అధిపతిని చేస్తాను అంటున్న మరి ఈ విషయం ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే కదండి విషయం ఏమిటి అని అర్థమవుతుంది. బాబావారి కోసం అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. వీడియోని చూడడం మొదలుపెట్టండి. మొదటిసారిగా చూస్తున్నారా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. మీకు హైప్ అని కనుక మీకు వచ్చినట్టయితే దాన్ని ప్రెస్ చేయండి. మనకు పాయింట్లు అనేవి కలుస్తాయండి. అంత మాత్రమే కాదు, ఈ వీడియో మరి కొంతమంది సాయి బిడ్డలకు మీరు షేర్ చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళ జీవితాల్లో కొత్త వెలుగును మీరు చూపించిన వారు అవుతారు. నిజంగా ఎవరైతే వాళ్ళ ప్రాబ్లమ్స్ను సులభంగా, ఈజీగా, సునాయాసంగా సాల్వ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. మరి పర్సనల్గా నాకు చిన్న మెసేజ్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా బాబావారికి మీ గురించి ప్రార్థనలు పెడతాను. మీకు సమస్యకు పరిష్కారం అనేది బాబావారు చూపిస్తారు. నిజంగా బాబావారు ఎంతోమందికి ఎన్నో మంచి మంచి అవకాశాలను, నిజంగా పరిష్కార మార్గాలను చూపిస్తున్నారని ఎంతోమంది నాతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. నిజంగా సాయినాథునికి మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుందాం. మరి బాబావారు మనకు ఇంత హెల్ప్ చేస్తూ ఉన్నప్పుడు మరి మనం సాయినాథునికి ఏం చేస్తున్నాం? చిన్న లైక్ అయినా ఇస్తున్నామా బాబావారికి? అది ఎంతోసేపు కాదు కదండి, ఒక్కసారి మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల అది ఎంత మంచి రీచ్ అవుతుందో ఆ వీడియో అనేది మీకు తెలియకుండా మీకు మీ బ్యాంక్ ఖాతాలో పడిపోయినట్లుగా పుణ్యం అనేది పడిపోతుందని మీకు తెలుసు కదా. తప్పకుండా మీరు ఈ చిన్న పని చేసి నాకు సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. మీ నుంచి నేను కోరుకునేది ఇది ఒక్కటి మాత్రమే. దయచేసి ప్లీజ్ అండి, మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. మీరు మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోవాలని కూడా ఆశపడుతూ ఉన్నాను. మీకు ఎటువంటి అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా సరే, ఏదైనా సరేనండి, మీకు ఇక్కడ చక్కని పరిష్కారం దొరుకుతుందని నేను గట్టిగా చెప్పగలను. మీరు నమ్మకంతో 100కు 1000% కనెక్ట్ అయ్యారు అంటే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. మరి సాయినాథుని సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ నిజంగా 20 నిమిషాల్లో నీ ఆలోచనలు మారిపోతాయమ్మా. నీ జీవితం మారిపోతుంది, నీ ఆర్థిక పరిస్థితి మారుతుంది. ఇది నీకు నేను మాట ఇస్తున్నాను. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే చివరి వరకు చూస్తేనే నీకు ఈ మాట ఎందుకు చెప్పాను సాయి అన్నది నీకు అర్థమవుతుంది. అయితే నీ మనసులో ఎప్పుడూ కూడా ఉంటుంది కదా తల్లి, ప్రపంచంలో ఉన్న జనాభా అందరూ కూడా కోట్లు కావాలని కోరుకుంటే సాయి అందిస్తున్నారా? సాయి దగ్గర అంత డబ్బు ఉందా? బాబా దగ్గర అంత డబ్బు ఉందా? ఎలా వస్తుంది సాయినాథునికి?
జోలు పెట్టుకుని అందరినీ అడుక్కుంటూ ఉంటారు మా బావారే, మరి మాకు ఎలా అందిస్తారు అని చెప్పి 1.25 లక్ష అనుమానాలు నీ మనసులో తొలుస్తూ ఉన్నాయా తల్లి? అందరినీ కి ఉన్న ప్రశ్న ఇదే కదా బిడ్డ. అయితే ఇక్కడ విను, నువ్వు ఏది కోరుకుంటూ అది నీకు ఖచ్చితంగా దక్కే తీరుతుంది. అది నీ దగ్గరకు రావడానికి నేను నీ సాయిని సహాయం చేస్తాను. ఖచ్చితంగా 100కి 100% సహాయం చేస్తాను. ఇక నీ మీద నీకు నమ్మకం ఉండాలి. అసలు ఎలా పనిచేస్తున్నాను, నా సాయి నేను కోరుకున్నది ఎలా అందిస్తారు, అది ఎలా వర్కౌట్ అవుతుంది అని నీకు అనిపిస్తుంది కదూ. ప్రపంచంలో అందరి జీవితం ఆలోచనల మీదనే ఆధారపడి ఉంటుంది, భావాల మీద ఆధారపడి ఉంటుంది. తెలుసా బిడ్డ? నీ ఆలోచనలు, నీ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో డబ్బు పట్ల కానీ, ప్రేమ పట్ల కానీ, కుటుంబ బంధాల పట్ల కానీ ప్రతిదీ కూడా నీ చుట్టూ నీకు చూస్తూ ఉన్నది. నీ జీవితంలో జరిగిన మంచి చెడులు అన్నీ కూడా నీలో నుండి పుట్టుకుంటూ బయటకు వచ్చినవే, బయట నుంచి రాలేదమ్మా. అవి నువ్వు ఆలోచిస్తున్నావు, అదే నీకు ఇష్టం. నీ సాయి నీకు అందిస్తాను. నేను నీకు ఒక ప్రశ్న అడగనా బిడ్డ? ఇక్కడ అడిగావు కదా, ప్రపంచంలో ఉన్న ఒక కోట్ల జనాభా అందరూ కూడా ఒక్కొక్కళ్ళు నాకు 100 కోట్లు కావాలని కోరుకుంటే సాయి అందిస్తారా లేదా? అందించలేరు, అది చాలా కష్టమైన పనేలే, ఆ సాయినాథుని దగ్గర ఎక్కడ ఉంటుంది, అది జరిగే పని కాదులే అని అనుకుంటున్నావా? అది ఖచ్చితంగా జరుగుతుంది బిడ్డ. ఎందుకంటే ఫస్ట్ ముందుగా నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నేను ఏది కోరుకుంటే, నేను ఏది ఆశపడితే, నేను ఏది చేయాలని సంకల్పం చేస్తే ఆ సంకల్పానికి నా సాయి శక్తి తోడు ఉంటుంది. సాయి నన్ను ముందుకు నడిపిస్తారు, అటువైపు మార్గనిర్దేశనం చేస్తారు, నా కోసం అవకాశాలను తెరుస్తారు, తీసుకువస్తారు అని నీ మీద నమ్మకం ఉంచుకొని నా మీద నమ్మకం ఉంచావు అనుకో, అది సాధ్యమే అవుతుంది. ముందు నీ మీద నీకు నమ్మకం లేదు, అది నాకు అవుతుందా, జరుగుతుందా, నేను చేయగలనా, ఇది నాకు దక్కుతుందా, నేను అందుకోగలనా అన్న ఇన్ని సందేహాలు అనుమానాలు నీ మనసులో ఉన్నప్పుడు నీ సాయి మీద మాత్రం అనుమానాలు రావడంలో, సందేహాలు రావడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ ఉంటుంది చెప్పు? ఎక్కడైతే ఎవరి మీద వాళ్ళకు నమ్మకం ఉంటుందో, విశ్వాసం ఉంటుందో అలాంటి వారు సాయిని తప్పకుండా నమ్ముతారు. నమ్మినప్పుడు సాయి తప్పకుండా కోరిన కోరికలను తీరుస్తారు. ఎందుకో చెప్పు? నా బిడ్డ నా మీద తన నమ్మకం అనే భారాన్ని ఉంచింది, తప్పకుండా వారి కోరిక నేను తీర్చాలి, తీర్చుకుని తీర్చేసి నా భారాన్ని నేను దించేసుకోవాలి అని బాబా తహతహలాడతాను. నువ్వు నమ్ముకునే భారాన్ని నమ్మకమని నా మీద పెట్టావు గనక చూడు, నీ జీవితంలో ఏ లోటు ఉంటుందో అడుగు. అప్పుడు నీకు ఏది నేను అందించానో అప్పుడు 100 కోట్లు ఏంటి, ప్రపంచంలో ఉన్న సంపద మొత్తం కూడా నీ ముందు పెట్టేస్తాను. నమ్మకం, నీ మీద నమ్మకం లేదు, ముందుగా నీ మీద నీకు ఒక నమ్మకం పట్టు లేదు, నేను సాధించగలను అన్న ఒక ధీమా లేదు. లోపాలన్నీ నీలోనే పెట్టుకుంటున్నావు, సాయిని మాత్రం నిందిస్తున్నావు. సాయి ఇస్తారా, ఇవ్వగలరా, ఎంతుంది సాయినాథుని దగ్గర అంటూ ముందు నా దగ్గర ఎంత ఉంది అని పక్కన పెడితే నీ దగ్గర ఏముంది బిడ్డ? నమ్మకం ఉందా? నీ మీద నీకు విశ్వాసం ఉందా? నేను చేయగలను అన్న ఒక్క పట్టుదల ఉందా? ఏదీ లేదు. ముందు నీలో ఏమీ లేదో అది చూడు, దాన్ని పెంచుకో. నీ సాయి ఏం కావాలో నేను అందిస్తాను. అప్పుడు నీకు ఏది కోరుకుంటే అది సాయి తప్పకుండా అందిస్తాను. సాయి అన్లిమిటెడ్గా నువ్వు కోరుకునే దాన్ని ఇస్తూనే ఉంటాను. చిన్నది కానీ పెద్దది కానీ నువ్వు ఆశించింది ఖచ్చితంగా అందు తీరుతుంది. నువ్వు నమ్మినట్లయితే నువ్వు ఎంత అడిగినా సరే నే సాయిని అందిస్తాను. అందించట్లేదు అని అనుకుంటే అసలు ఈ భూమి మీదకు నువ్వు అసలు జన్మనెత్తేవాడివే కాదు కదా. నువ్వు మనిషి రూపంగా ఈ భూమి మీదకు వచ్చేవాడివా అంటే నువ్వు ఏదైనా అడుగుతున్నావో, నమ్మకంతో అడుగుతున్నావో సాయి నీకు అందించడానికి రెడీగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడు కూడా ఏదైతే మంచిగా ఆలోచిస్తావో, పదే పదే ఏదైతే మంచిగా ఆలోచిస్తావో, మనం అంటే నువ్వు అనుకునే మాటలే నీ జీవితాన్ని నిర్ణయిస్తాయమ్మా అని నీకు తెలుసా? నీ జీవితం ఎలా ఉంటే అలానే ఉంటుంది. నీ ఆలోచనలు ఎలా ఉంటే నీ జీవితం అలా ఉంటుందని నీకు తెలుసా? నాకు డబ్బు సమృద్ధిగా అందుతోంది, సాయి నాకు అన్ని రకాలుగా ఆర్థిక సహాయాలు అందిస్తున్నారు అని ఆలోచిస్తూ మంచిగా ఒక నకారాత్మక ఆలోచనలు ఉన్నట్లయితే నీ చుట్టూ వాతావరణం, నీ చుట్టూ ఉన్న మనుషులు, నీ చుట్టూ ఉన్న జరిగే ప్రతి ఒక్కటి కూడా నీకు వచ్చే ఆలోచన కూడా డబ్బు సంపాదన ఎలా కావాలో అలా మారిపోతాయి. దారులు వాటంతట అవే తెరుచుకుంటాయి, ద్వారాలు తెరుచుకుంటాయి. నీ ఆలోచనలే ఇక్కడున్న తాళం చెవి బిడా నీ చుట్టూ పునర్నిర్మితం అవుతాయి. నీకు ఎలా కావాలో, ఎంత కావాలో నీకు మార్పు చెందుతాయి. నమ్మకంగా ఉండాలి. నాకు మంచి ఆరోగ్యం కావాలి, నా కుటుంబ బంధాలతో నేను మంచిగా ఉన్నాను, ఉంటున్నాను కూడా, నాకు కావలసినన్నిటి కూడా జరిగిపోతాయి కూడా, నేను కోరుకున్నవన్నీ కూడా నాకు అందాయి కూడా. అయ్యే విధంగా నా జీవితంలో నా సాయి నాకు అన్నీ అందించినందుకు నా సాయికి కృతజ్ఞతలు అని నువ్వు చెప్పు. ఎంత అద్భుతమైన జీవితాన్ని నాకు ఇచ్చినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. నా బ్యాంక్ అకౌంట్లో 1 కోటి రూపాయల బ్యాలెన్స్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు బాబా. నాకు మంచి భార్యను ఇచ్చినందుకు నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలాంటి మంచి మంచి మాటలను, మంచి మంచి ఆలోచనలు నీ మనసులో నింపుకో, నీ మెదడులో నింపుకో, నీ జీవితంలో నింపుకో. అన్నీ కూడా ఇప్పటికే వచ్చేసాయి. నువ్వు కోరుకున్నది కోరుకున్నట్లు దక్కింది. దక్కితే నువ్వు ఎంత సంతోషంగా ఉంటావో, ఎలాంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటావు ఒకసారి కలగను ఆనందంతో ఇప్పటికే ఊహించుకో. నీ మెదడులో ఒక ఊహా చిత్రాన్ని రచించుకో. నువ్వు అలా గనుక నీ జీవితాన్ని ఊహించుకుని చూసి ఆనందపడడం మొదలు పెట్టావు అంటే దానికి తోడు నీ కష్టం, నీ తెలివి, నీ ఆలోచనలు నీకు అన్నీ కూడా తోడయ్యి అంటే నీ సాయి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. నీ జీవితం నీ కళ్ళ ముందే మారిపోతుంది. నమ్మకంతో చేయి బిడ్డ. నువ్వు ఏది అడిగినా సరే నీకు అందిస్తాను. నీ సాయి నీకు నువ్వు కోట్లు కాదు, 100 కోట్లు కాదు, 1,00,000 కోట్లు కూడా అడిగితే కూడా సాయి దగ్గర ఉన్న సంపదలు ఇసుక రేణుంలో ఇసుక రేణు అంత కూడా కాదు.
నువ్వు అడిగింది జోలి సంకన వేసుకుని అందరినీ అడుక్కునే సాయి దగ్గర అంతుందా? ఈ సాయి దగ్గర అంత ఉందా? ఇదే కదా నీ అనుమానం. ఎలా ఇస్తాను, ఎలా ఇస్తాను, గాలిలో నుండి ఉడిపడేలా చేస్తానా, డబ్బులు వానలా కురిపిస్తానా, ఇవే కదా నీ అనుమానాలు. అయితే ప్రతి ఒక్కటి కూడా నీకు ఎలా ఉంటుందంటే తల్లి, ఆ ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే, నాకు ఈ పూటకు ఈ 100 రూపాయలు 1000 రూపాయలు చాలు బాబా, నాకు ఈ 5000 చాలు బాబా, ఇవి చాలులే బాబా, కష్టపడుతున్నాను. తెలివితేటలతో ఆలోచించు, కష్టపడు, వందలు వేలు మీద గురిపెట్టి ఒక లిమిట్ అనేది ఎప్పుడు కూడా డబ్బుకు పెట్టుకోకు బిడ్డ. లిమిట్ అనేది పెట్టుకున్నావు అంటే ఆ లిమిట్లోనే, ఆ హద్దులోనే ఉండిపోతావు. దాన్ని జీవితంలో నువ్వు దాటలేవు. హద్దులు దాటి అంటే డబ్బుల విషయంలో హద్దులు దాటి ఆలోచించినప్పుడే నీ జీవితం ముందడుగులకు వేస్తుంది. అలాగనే చెడు ఆలోచన కాదు, తప్పుదారిలో వెళ్ళమని కాదు, మోసం చేయమని కాదమ్మా, ఎవరినో ముంచమని కాదు, నలుగురిని నువ్వు మోసగించమని అంతకంటే కాదు, నీ ఊహ, నీ ఆలోచన మార్చుకోమని చెబుతున్నాను. నీ ఆలోచన, నీ మనస్తత్వం, నీ తెలివి, నీ మనసు, నీ మెదడు, నీ ఆలోచనలు, నీ కష్టం అన్నీ ఉపయోగించు. అప్పుడు దారులు, డబ్బులు దారులు వాటంతట అవే తెరుచుకుంటాయి, నీకు స్వాగతం పలుకుతాయి. ఆ దారుల్లో నువ్వు డబ్బు సంపాదించడానికి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఎందుకో తెలుసా? ఒక మనిషి ఎప్పుడైతే ఎక్కడైతే కష్టాన్ని దాచుకోకుండా, తెలివితేటలు దాచుకోకుండా, తన బుద్ధిని దాచుకోకుండా దాన్ని బహిర్గతం చేస్తూ ఉంటారో, సాయి చెంతకు చేరుస్తారో, అప్పుడు ప్రతి ఒక్కటి కూడా సాధ్యమవుతాయి. ఇక్కడ పెట్టుబడిగా పెట్టు, నువ్వు కష్టపడ్డావు అని అంటే అదృష్టపు ద్వారాలు వాటంతటవే తెరుచుకుంటాయి. ఆ ద్వారాలు తెరవడానికి తాళం చెవి ఈరోజే నేను నీకు అందిస్తున్న సందేశం. ఈ సందేశాన్ని ఒక తాళం చెవిగా మార్చుకుని నీ అదృష్టమైన తలుపులను తెరుచుకున్నావు అంటే, నీ చేతులతో నువ్వు తెరుచుకున్నావు అంటే 100 కోట్లు కాదు బిడ్డ, 1000 కోట్లు అయినా నీ సొంతమైపోతాయి. నీ బ్యాంక్ అకౌంట్లోకి జమ అయిపోతాయి, నీ ఖాతాలోకి పడిపోతాయి. సాయి నిన్నే ఎంచుకున్నాను, సెలెక్ట్ చేసుకున్నాను, ఈరోజు నిన్ను సెలెక్ట్ చేసేసాను, నీ పేరును అదృష్టపు జమలో వేసేసాను. నీ కంటపడింది ఈ మాటలు ఈ చెవున పడుతున్నాయి. సాయి సందేశాన్ని ఇంతవరకు ఇప్పటి వరకు వింటూ వచ్చావు, ఇప్పటిదాకా నీ సాయి సందేశాన్ని విన్నావు అంటే ఖచ్చితంగా నీ జీవితం మారటానికి 90%కి కూడా నువ్వు వచ్చేసావు. ఇక ఉన్నది 10% మాత్రమే. ఈ చివరి వరకు కనుక చివరి 2 మాటలు విన్నావు అంటే 100% కూడా పూర్తయిపోతుంది. నీ జీవితంలో ఒకసారి అదృష్టపు తలుపులు తెరుచుకున్నాయంటే ఈ సందేశం వినడం పూర్తయిన తరువాత అది నీకు 100కు 100% జరిగి తీరుతుంది తల్లి. కనుక ప్రతి ఒక్కటి కూడా లిమిట్లో ఆలోచించుకో. నాకు 100 కోట్లు కావాలి, నా జీవితంలో నేను ఎంతో పెద్దగా కంపెనీలు పెట్టుకోవాలి, అవి బ్రాంచెస్గా నేను విస్తరింప చేయాలి, నేను కోరుకున్న బిజినెస్ ఏదైతే ఉందో అది పెద్దగా మొదలు పెట్టాలి.
నేను చిన్న ఇల్లు కాదు బాబా, నాకు పెద్ద బంగ్లా కావాలి. నాకు 10 గ్రాములు 100 గ్రాములు బంగారం కాదు బాబా, ఒంటి నిండా కాదు, నేను బంగారానికి రాణినవ్వాలి. ఇలా ఆశలు కూడా గొప్పగా ఉండాలి తల్లి, ఆలోచనలు కూడా గొప్పగా ఉండాలమ్మా. అప్పుడే నువ్వు అనుకున్న దానికి నువ్వు ఖచ్చితంగా చేరుకుంటావు బిడ్డ. నీ ఆలోచన చిన్నగా ఎప్పుడు ఉంటుందో అక్కడే ఆగిపోతావు, అక్కడే తిరుగుతావు, ఆ చుట్టూ పక్కనే ఉండిపోతావు, ఆ గీత దాటి బయటికి రాలేవు. ఆ గీత గీసుకోకమ్మా. ఎప్పుడు కూడా నీ గీత ఎలా ఉండాలంటే చిన్న గీత ఉండకూడదు, అది ప్రపంచపు సరిహద్దులు దాటిపోయేలాగా అంత పెద్దగా ఉండాలి. నీ గీతను నువ్వు గీసావు అంటే అలాగే పెట్టుకో గురి. అప్పుడు అడుగు చూడు, అప్పుడు నీ కష్టాన్ని ఉపయోగించి చూడు, నీ తెలివితేటలను ఉపయోగించి చూడు, నీ బుద్ధిని ఉపయోగించి చూడు, నీ చురుకుదనాన్ని ఉపయోగించి చూడు. సాయి నీకు ఏమి ఇస్తానో 100 కోట్లు ఇవ్వగలనా లేదా, సాయి దగ్గర అంత ఉందా లేదా, సాయి దగ్గర ఏముందో ఏమి లేదో అప్పుడు నీకు అర్థమవుతుంది. ముందుగా నీలో ఉన్న లోపాన్ని దిద్దుకో, నీలో ఏమి లేదో దాన్ని భర్తీ చేసుకో. నీ మీద నీకు లేని నమ్మకాన్ని, ఆ నమ్మకాన్ని నువ్వు కలిగిన రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కటి నీ దగ్గరికి నిన్నే వెతుక్కుంటూ వస్తుంది. అసలైన ఆయుధం, అసలైన ఇంధనం నీ దగ్గర లేదు బిడ్డ. నీ మీద నమ్మకం నీకే లేదు, నీ మీద విశ్వాసం నీకు లేదు. అటువంటప్పుడు నీకు ఏది అడిగిన అర్హత కూడా ఉండదు కదా. ఇవన్నీ నీ దగ్గర పుష్కలంగా ఉన్న రోజున మాత్రమే నువ్వు అడగడానికి అర్హురాలివి అవుతావు. ముందు నీలో ఉన్న లోపాలను దిద్దుకో, నీలో ఏమి లేదో వాటిని భర్తీ చేసుకోవడానికి ప్రయత్నించు. భర్తీ చేసుకున్న తర్వాత నువ్వు ఒక్కసారి కోరి చూడు, నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో నీకే తెలుస్తుంది. ఇక్కడ నీకు కోట్లు వచ్చాక, కోట్లు సంపాదించాక జీవితం ఎలా ఉంటుంది ఒక్కసారి ఊహించుకో, ఊహాచిత్రం సిద్ధం చేసుకో. నీ మెదడులో నీవు ఆలోచించు బిడ్డ. ఎవరైతే మెదడులో జీవిస్తారో జీవించు, అలాంటి వాళ్ళ కళ్ళకు ముందుకు అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. నమ్మకంతో చెయ్యి. నువ్వు ఏది అడిగినా సరే సాయి అది తప్పకుండా అందించే తీరుతాను. నువ్వు అడిగిందే కనుక ఇసుక రేణువు అన్నంత గుర్తుపెట్టుకో బిడ్డ. చాలా ఇసుక రేణువులు, ఇసుక రేణువు అంతా అడిగావు కదా, నాకు 100 కోట్లు కావాలి అని అనుకుంటున్నావు కదా, అంటే అది నీకు మాత్రమే పెద్ద సంఖ్య అవ్వచ్చు, కానీ నీ సాయికి కాదమ్మా. సాయి దృష్టిలో కాదు కదా. సాయి సంపదలతో పోలిస్తే నువ్వు అడిగింది ఎంత బిడ్డ? కోట్లు కావచ్చు, 100 కోట్లు కావచ్చు, 1,00,000 కోట్లు కావచ్చు, అది నీకు మాత్రమే పెద్ద సంఖ్యలో, సాయికి చాలా చిన్నది. నువ్వు కోరుకున్నది సాయి ఇవ్వగలను కనుక నువ్వు మనిషి రూపంలోకి భూమి మీదకు వచ్చావు. నమ్ము తల్లి, మనస్ఫూర్తిగా నమ్ము. ఎందుకంటే సాయిని ప్రేమించు, డబ్బుని ప్రేమించు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ప్రేమించు, బంధాలను ప్రేమించు, నిన్ను నువ్వు ప్రేమించుకో, నీపై నువ్వు నమ్మకాన్ని ఏర్పరచుకో. నీ ఆలోచనలే నా జీవితం అని నువ్వు గట్టిగా నమ్ముకో. పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా అన్నీ కూడా సాయి దగ్గరికి చేర్చడం, నీ కోరికలు ఆలోచనలు అన్నింటిని ఎక్కడికి వెళ్ళినా మంచిగా మాట్లాడడం, మంచిగానే గడపడం, ప్రతి సెకను కూడా మంచిగా ఆలోచించడం, ప్రతి ఒక్కరిలోనూ నీ సాయిని చూస్తూ అందరిలోనూ బాబానే కదా ఉన్నారు అంటూ నువ్వు నీ కోరికలను ఆలోచన ఎక్కడికి వెళ్ళినా అలాగ చేశావు అంటే, అలా గడపడం నీ మెదడులో నువ్వు ఇలా అన్నీ ఊహించేసుకుంటూ నువ్వు వెళ్ళడం, ఇక వాటంతట అవే ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి, మార్గాలు ఏర్పడతాయి, అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. నువ్వు ఎప్పుడు కూడా ఏమడుగుతున్నావు బిడ్డా? బాబా నాకు ఈ కష్టాలు తీర్చు భగవంతుడా, నాకు ఈ అప్పులను తీర్చు భగవంతుడా, నాకు అనారోగ్య సమస్యలు ఎక్కువైపోయాయి తండ్రి భగవంతుడా, ఈ కష్టాలు నా వల్ల కావడం లేదు, తినడానికి తిండి కూడా లేదు, ఇల్లు కూడా లేదు, ఎలా ఉందో చూడు, ఎవరు నా మాట వినడం లేదు, నాకు దక్కాల్సింది ఏమీ దక్కడం లేదు, కాదు కాదు అని ఇదే అడుగుతున్నావు. నీకు తెలుసో తెలియకో లేదు లేదు కాదు కాదు అని నువ్వు చెప్తూ ఉన్నావు. అక్కడ ఏమవుతుందో తెలుసా తల్లి? కాదు లేదు కాదు లేదు అన్న మాట ఎప్పుడు కూడా నీ నోటి నుండి రాకూడదు, నీ మెదడులో కూడా రాకూడదు, నీ ఆలోచనలో కూడా రాకూడదు. అదే నేను నీకు ఏం చెప్పానో ఏం కోరావో అది రెట్టింపుపై మళ్ళీ నీ దగ్గరకు వస్తుంది. ఇక్కడ విశ్వం అనేది నీ సాయి వేరు, విశ్వం వేరు కాదు. నీ సాయితో విశ్వం మమేకమై ఉన్నాను. విశ్వానికి ఏమి ఇస్తావో అదే తిరిగి నీకు వస్తుంది. అలా కాకుండా నా జీవితంలో నేను సంతోషంగా ఉన్నాను, నాకు కావలసినవన్నీ నా బాబా నాకు అందించేశారు, నా కోరికలన్నీ తీర్చేశారు, నా దగ్గర డబ్బు సమృద్ధిగా ఉంది, నా అవసరానికి తీసుకున్న వాళ్ళు దగ్గర మళ్ళీ నేను సమయానికి డబ్బు తిరిగి ఇచ్చేశాను, నేను ఎంతో ఆరోగ్యవంతురాల్ని, నేను ఎంతో అదృష్టవంతురాల్ని, నా అంత అదృష్టవంతులు ఇంకెవరైనా ఉన్నారా? సిరి సంపదలు నా ఇంట్లో లోటు లేకుండా ఉన్నాయి, సమృద్ధిగా నిండుగా ఉన్నాయి, ఎటువైపు చూసినా నాకు ప్రేమ దొరుకుతుంది. ఇలా నువ్వు మనసులో గనక అనుకుని నీ సాయికి చెప్పుకున్నావు అంటే, ఇవన్నీ కూడా నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు బాబా అని నువ్వు గనుక చెప్పుకున్నట్లయితే, నువ్వు అంత నమ్మకంగా ఉన్నట్లయితే నీ నమ్మకాన్ని నిజం చేయడానికైనా సరే నేను నీ కోరికల్లో తీర్చేస్తాను, ఖచ్చితంగా తీరుస్తాను బిడ్డ. నాకు 100 కోట్లు కావాలి బాబా, నేను 100 కోట్లకు అధిపతిని కావాలి అని మనసులో గట్టిగా సంకల్పం చేసుకో. ఆ సంకల్పం వైపు నువ్వు అడుగులు పడేలాగా చేయకపోతే అప్పుడు అడుగు బిడ్డ. అప్పుడు నెలది ముందు నీకు నీ మీద నువ్వు విశ్వాసాన్ని పెంచుకో, నిన్ను నువ్వు ప్రేమించుకో, సాయికి చెప్పు, అప్పుడు ఖచ్చితంగా సాయి నీ కోరికను తీర్చేస్తాను. ఇంకొకటి, ఎప్పుడు కూడా డబ్బును చిన్న చూపు అనేది చూడవద్దమ్మా. డబ్బు గురించి చెడుగా మాట్లాడవద్దు. ఒక వ్యక్తి గురించి మనం చెడుగా మాట్లాడితే ఇంకొక వ్యక్తి నీ దగ్గరకు రావడానికి ఇష్టపడతారా చెప్పు? డబ్బు కూడా అంతే అమ్మా. డబ్బు గురించి చెడుగా మాట్లాడావా, దాన్ని చిన్న చూపు చూసినా సరే నీ దగ్గరికి రాదు. డబ్బును గౌరవించు, నిన్ను గౌరవించు, నీ మీద నమ్మకం పెట్టుకో. డబ్బు అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కనుక జాగ్రత్త. నీ మనసులో సంకల్పం గొప్పది అయితే గొప్పగా ఖచ్చితంగా నీ సాయి నీ కోరికను వైపు తీసుకువెళ్తాను. నువ్వు కోరింది నీ వైపు ఆకర్షించేలాగా చేస్తాను. నీకు చెప్పాను, 20 నిమిషాల్లో 25 నిమిషాల్లో నీ జీవితం మారబోతోంది, కోట్లు నీకు అందిస్తాను అని. ఇప్పుడు నీ మనసులో కోట్ల కన్నా విలువైన ఆలోచనలు, నమ్మకాన్ని, ధైర్యాన్ని, విశ్వాసాన్ని నేను నీలో నింపాను. ఇప్పుడు నింపుకొని మంచిగా ఆలోచించడం మొదలుపెట్టు. నేను ఏదైనా సాధిస్తాను, ఈ ప్రపంచంలో ప్రతిదాన్ని నా సొంతం చేసుకుంటాను అన్న ఒక సంకల్పంతో నువ్వు ఉండు. సాయి అవకాశాలు నీ ముందుకు కుప్పలు తెప్పలుగా తీసుకొస్తాను. అటువైపు అదృష్టపు వాకిట్లో తెరుస్తాను. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరిగి తీరుతుంది. తల్లి, నాకు నీ సాయి మారుస్తున్నాను అంటూ ఈరోజు సాయినాథుడు అత్యద్భుతమైన సందేశం మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి మీకు అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.